Andhra Pradesh deputy CM power star Pawan Kalyan గురించి మనందరికీ తెలుసు. రాజకీయాల్లో తాను ఎలాగో డిప్యూటీ సీఎం దాకా పోయాడు అనేది పక్కన పెడితే, వ్యక్తిత్వంలో pawankalyan మొదటి వివాహం, రెండో వివాహం, మూడో వివాహం లాంటి అంశాలు తెరపైన బాగానే పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతూనే ఉంటాయి. ప్రస్తుతం deputy CM power star Pawan Kalyan నటి పూనం కౌర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అవును, ఇటీవల pawankalyan తన భార్య అన్నా లెజినోవాతో కలిసి మహారాష్ట్రలోని నాందేడ్ గురుద్వారాను సందర్శించారు. అక్కడ శ్రీ గురు తేగ్ బహదూర్ షాహిద్ సమగ్రంలో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు వైరల్ కావడంతో ఒక్కసారిగా పూనం కౌర్ స్పందించాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, పూనం కౌర్ ఎందుకు స్పందిస్తుంది? pawankalyan చాలా కాలంగా ఆమె చాలా ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉంటుంది. దానికి నిజాలున్నాయా అబద్ధాలున్నాయా అని పక్కన పెడితే, తాను మాట్లాడే మాటలకు అయితే కొద్దిగా గొప్ప బేస్ ఉంది, స్ట్రెంగ్త్ ఉంది అని మాత్రం చాలామంది వినికిడి. ఇక తమ వారసత్వాలను మార్చుకొని దుర్మార్గులను వదిలించుకునే వ్యక్తులు మన ప్రియమైన గురువు పట్ల ఎటువంటి గౌరవాన్ని చూపించరు. గురు తేగ్ బహదూర్ ఈ దేశం కోసం, ధర్మం కోసం ప్రతిదీ త్యాగం చేశారని, ఈ దుస్తుతులు నకిలీ చిరునవ్వులు ఆదర్శాన్ని కనిపించడం తప్ప మరొకటి కాదు అంటూ పూనం కౌర్ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. ఇదే క్రమంలో పూనం కౌర్ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిన ఈ ట్వీట్ను చూసి పవన్ కళ్యాణ్కు సంబంధించిన నెటిజన్ ఒక వ్యక్తి పవన్ ఫోటోను పోస్ట్ చేస్తూ, ప్రాంతాల వారీగా విభజించే వారికి ఇది చెంపపెట్టు లాంటి చర్య అని వ్యాఖ్యానించారు. ఈ పోస్టుకు పూనం కౌర్ స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరిగి పవన్ కళ్యాణ్ను మత మార్పిడులకు బ్రాండ్ అంబాసిడర్ అని అభివర్ణించారు. తన వారసత్వాన్ని కదలిక క్రైస్తవంలోకి మార్చిన వ్యక్తి గురు తేగ్ బహదూర్ బీజీని ప్రార్థించవలసిన చివరి వ్యక్తి అని ఆమె ఘాటుగా ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్పై మరో నెటిజన్ స్పందిస్తూ, భిన్నత్వంలో ఏకత్వం అంటే ఇదేనని, pawankalyan ఎవరిని మత మార్పిడి చేయించలేదని, ఆయన పిల్లల్లో ఇద్దరు హిందువులేనని కౌంటర్ ఇచ్చారు. దీనికి పూనం కౌర్ ఏకంగా సంచలనంగా మరింత అడుగు ముందుకేసి తీవ్రమైన వ్యక్తిగత ఆరోపణలు కూడా చేశారు. ఇదే పిల్లలను మరొకరి కోసం ఎలాంటి కారణం లేకుండా వదిలేశాడు. ఆ పిల్లలు తల్లిని అతని సోదరుడు వేధించాడు, సిగ్గుచేటు అంటూ ఆమె చేసిన పోస్టు కలకలం రేపింది. నిజంగా ఇలాంటి పోస్టులు పూనం కౌర్ లాంటి వ్యక్తులు చేస్తుంటే, అది pawankalyan డిప్యూటీ సీఎంలో ఉన్న pawankalyan లాంటి వ్యక్తి మీద పదే పదే ఆరోపణలు చేస్తుంటే వాస్తవం ఎందుకు లేకుండా ఈ వ్యాఖ్యలు వస్తాయి అనేది ఒక ఎత్తు అయితే, వాస్తవం ఉంది కాబట్టే పెద్ద ఎత్తున ఈమెను ఎవరు కూడా టచ్ చేయలేకపోతున్నారు. pawankalyan పూనం కౌర్ మధ్య ఏదో ఉంది, దానివల్లే ఈ పూనం కౌర్ చాలా ఏళ్ల నుంచి పవన్ కళ్యాణ్పై తీవ్ర విమర్శలు చేయడం, పవన్ కళ్యాణ్కు అత్యంత దగ్గరి సన్నిహితుడిగా ఉంటున్న ఈ త్రివిక్రమ్ గారి గురించి కూడా చాలా పెద్ద ఎత్తున ఈమె కౌంటర్లు, విమర్శలు లాంటివి చేస్తుండడం చూస్తుంటే ఏదో సంథింగ్ is fishy అనేది కనబడుతుంది. ఆ ఫిషీ, సంథింగ్ is fishy అనే దానికి ఆధారాలు బలంగా ఏమీ లేకపోవడం వల్ల బహుశా దాని గురించి కానీ ఆ అంశం గురించి కానీ ఎవరు కూడా పెద్దగా లోతుగా పోయే పరిస్థితి లేదు. ఏదేమైనా ఆ హోదాలు పెరగవచ్చు, అధికారంలో ఉండొచ్చు, ఇంకో ఉండకపోవచ్చు, వేరే విషయం. కానీ ఇలాంటి ఘటనల వల్ల, ఇలాంటి గతంలో చేసిన కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల మాత్రం ఖచ్చితంగా ఎక్కడనో దగ్గర నుంచి వాతావరణంలో ఇలాంటి వినికిడి మాటలు ఇలాంటివి వస్తుంటాయి. దాన్ని తిప్పికొట్టలేని పరిస్థితి, అలాగని ఊరుకోనే పరిస్థితి కూడా ఉంటుందంటే ఉండదు. ఇంకా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున వాళ్ళకున్న అభిమానులు ఎవడెవడో అభిమానులారా మీరు రెచ్చిపోవాల్సిన పనులే, కాముగా వదిలేయండి. అన్నెసెసరీ ఫీలింగ్స్కి వెళ్ళి అన్నెసెసరీ గొడవలకు వెళ్తే అది అధినేతగా ఉన్న, ఆ డిప్యూటీ సీఎంగా ఉన్న ఆ వ్యక్తికి డ్యామేజ్ జరిగే కార్యక్రమం ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు.